నాచహళ్లి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి బర్ల అబ్దుల్లా కత్తెర గుర్తుకు ఓటు వేసి గ్రామ ప్రజలు భారీ మెజారిటీతో గెలిపించగలరని కోరారు.
నాది కంపల్సరీ వేయాలి చూడు. వీడియో అయిపోయిందా? రైట్. సర్పంచ్ కత్తెర వచ్చింది. సరే. వార్డు మెంబర్దేమో ఇది రెండు గౌను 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 చిన్నపిల్లకి ఏం మనం గది డ్రెస్సు. ఇదేమో సర్పంచ్. ఇటు అడుకో అడుకోక కత్తెర గుర్తు ఇది.
ధర.
ఇదేమో గౌన్సుడు. దీనికే వేయాలి కంపల్సరీ. వార్డు మెంబర్ సిట్టామా జిల్లా సిట్టా ఇలా అమ్మసుడు వచ్చింది. అదే ఇదే ఇది కత్తెర గుర్తు ఏమో నాది సర్పంచ్ది, దీని మీద వేయాలి. వార్డు మెంబర్ ఏమో ఇది గౌను గుర్తు. కత్తెర గుర్తుకే కత్తెర గుర్తుకే కత్తెర గుర్తుకే కత్తెర గుర్తు.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి అబ్దుల్లా గారికి కత్తెర గుర్తుకే.
నేను మీ అబ్దుల్లా, నాచహళ్లి గ్రామ ప్రజలు, నాచహళ్లి గ్రామ కాంగ్రెస్ పార్టీ నుంచి బలపరిచిన అభ్యర్థిని నేను. కాంగ్రెస్ పార్టీకి నాకు గుర్తు కత్తెర గుర్తు వచ్చింది. గ్రామంలోని అభివృద్ధి పనులకు నేను మంచి తోడ్పడతానని.